హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ పులావ్ అండి. సింపుల్గా పర్ఫెక్ట్గా ఇంట్లో మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తున్నాను. చక్కగా రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేను వన్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా క్లీన్ చేసేసి క్లీన్ చేసుకుని వాటర్ అంతా తీసేసి పెట్టుకున్నాను. దీనిలో పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్, ఇంకా మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా ఉంటుంది, ఇంకెటువంటి సైడ్ కూరలు అవసరం లేకుండా చాలా బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా వన్ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూను జీరా పౌడర్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అండి, టేబుల్ స్పూను కర్డ్ వేసుకుంటున్నాను. పెరుగు కమ్మటితే వేసుకున్నానండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందులోనే రెండు స్పూన్లు నూనె వేసుకున్నానండి. నూనె వేసేసుకొని నీట్గా మ్యారినేట్ చేసేసుకుందాము. అంతా చికెన్కి మసాలా అంతా పట్టేలాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకొని నేను ఒక గంట సేపు పక్కన ఉంచేసానండి. చికెన్ మనకి జ్యూసీగా టెండర్గా కుక్ అవుతుంది. ఒక గంట సేపు పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఇంకా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఆప్షనల్, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకుంటున్నాను. యాలుకలు, బిర్యానీ ఆకు, వన్ స్పూన్ షాజీరా, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, స్టార్ ఎనీస్, ఇంకా నల్ల యాలుక, మరాఠీ మొగ్గ, లవంగాలు లవంగాలు ఐదారు లవంగాలు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకున్నాను. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆనియన్ స్లైసెస్ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా చిలికలుగా కట్ చేసుకొని బారు చిలికలుగా వేసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇందులోనే మూడు పచ్చిమిర్చి చీలికలను వేసుకుంటున్నాను. బారుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ ఇందులో హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద టొమాటోని స్లైసెస్గా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇదంతా టొమాటో అంతా మగ్గిపోవాలండి, మెత్తగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా అంతా మనకి మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, నేను ఒక గంట సేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. మినిమం హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే మనకి చికెన్ జ్యూసీగా టెండర్గా కుక్ అయ్యి చాలా బాగుంటుంది పులావ్లో. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. చికెన్లో ఉన్నంత వాటర్ రిలీజ్ అవ్వడం కోసం టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకుంటూ టూ మినిట్స్ కుక్ చేసుకున్నాను. తరువాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నానండి. చూడండి, చికెన్లో వాటర్ అంతా రిలీజ్ అయిపోయి నాకు ఎయిటీ పర్సెంట్ చికెన్ కుక్ అయిపోయిందండి. నేను ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకు. మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు చికెన్లో వాటర్ అంతా రిలీజ్ అయిపోయి చికెను ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిన చికెన్లో నేను ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఎయిటీ పర్సెంట్ మనకి చికెన్ కుక్ అయిపోతే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఫుల్గా కుక్ అయిపోతుందండి రైస్తో పాటు. దీనిలో నేను two glasses of basmati rice తీసుకున్నానండి. ఒకటికి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకుంటున్నాను. చికెన్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను, రైస్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత రైస్ యాడ్ చేసేసుకుంటున్నాను. అరగంట సేపు బాస్మతి రైస్, రెండు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టుకున్నానండి. నీట్గా వాష్ చేసేసుకొని అవి ఈ వాటర్లో వేసేసుకుంటున్నాను. నేను హాట్ వాటర్ యాడ్ చేశానండి చికెన్తో చికెన్లో, ఎందుకంటే చల్లటి వాటర్ వేసినప్పుడు మళ్ళీ చికెన్ కుక్ అవ్వడానికి టైం తీసుకుంటుంది కాబట్టి హాట్ వాటర్ యాడ్ చేశాను. అందువల్ల నాకు త్వరగా వచ్చేసింది పొంగు. ఇక్కడ చూస్తే మీకు సిక్స్టీ పర్సెంట్ రైస్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని దమ్ ప్రాసెస్లో లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. లో ఫ్లేమ్ పెట్టుకొని కింద ప్యాన్ పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను దీనిపైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని లిడ్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాను ఒక ఇరవై నిమిషాలు. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టినా మీడియం ఫ్లేమ్ పెట్టినా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత సైడ్ పెట్టేసుకొని మళ్ళీ ఇరవై నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో మనకి రైసు పులావు, చికెన్ పులావు ఎంత పొడి పొడిలాడుతుందో చూసారా. నేను విడిగా కుక్ చేసుకున్నాను కాబట్టి ఒకటికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను అండి. అదే కుక్కర్లో విజిల్ పెట్టుకున్నట్టయితే one and half glass water సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో చికెన్ పులావ్, స్పైసీగా, యమ్మీగా, టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ do subscribe అండి.